ఒక బలమైన తీర్మానం ఉండాలి. ప్రభువా, నేను ఈ పాపము చేయను, ఈ లోకమును నేను పరిశుద్ధత కలిగి బ్రతుకుతాను, నాకు క్రీస్తే కావాలి, నా దేవునితో నిన్ను సహవాసం చేయాలి. ఒక బలమైన తీర్మానం నిన్ను దీవిస్తుంది. చిన్న కుమారుడు ఒక చెడ్డ తీర్మానంతో బయటికి వెళ్ళాడు. తండ్రి వద్దనుకున్నాడు, సహవాసం వద్దనుకున్నాడు, అన్నదమ్ములు వద్దనుకున్నాడు, ఏమి వద్దనుకొని వెళ్ళాడు. ఆ తీర్మానం తన జీవితాన్ని ఏం చేసిందో తెలుసా? శాపగ్రస్తునిగా మార్చింది. ఎప్పుడైతే తండ్రిని విడిచిపెట్టాడో, ఎప్పుడైతే సహవాసాన్ని విడిచిపెట్టాడో, రావాల్సిన వాళ్ళందరూ వేశ్యలు, దుర్మార్గులు, దుష్టులు అందరూ తనతో వచ్చేసారు. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. అప్పుడు ఒక బలమైన తీర్మానం చేశాడు, నా తండ్రి ఇంటికి నేను వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. నా తండ్రిలాగా ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఎవరైనా యవనస్తులైన తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటే గమనించండి. ఈ రోజున మీకు ఆపోజిట్ విలన్స్ ఎవరైనా ఉన్నారంటే మీ అమ్మా నానే కదా నీకు, అవునా? విలన్స్ ఎవరికి? అందరికని చెప్పను, కానీ ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు ఈ తరంలో. ఎందుకంటే వాళ్ళే కదా, ఏయ్ ఏంటి ఈ టైంకి వచ్చావు, రే ఏంటి ఆ పని చేశావు, అమ్మాయి ఏంది ఆడు బండి ఎక్కొచ్చావు. ఇప్పుడు మీకు శత్రువులు ఎవరో తెలుసా? తల్లిదండ్రులు. ఇప్పుడు ఈ తల్లిదండ్రులు విడిచిపెట్టాలనే కదా మీ కోరిక, ఇలాగ దూరంగా వెళ్ళి బ్రతకాలనే కదా మీ కోరిక. ఈయన ఒక చెత్త కదా మీకు. కానీ ఒక రోజున నువ్వు తల్లిదండ్రులకు దూరమై అక్కడ నువ్వు నష్టపోతే, నీ జీవితాన్ని పతనం చేసుకుంటే, నిన్ను పిలిచి నీ ముఖానికి అంత ముద్దేసేది ఎవరో తెలుసా? నీ కంచంలో తల్లి తండ్రి తప్ప ఈ లోకం నిన్ను ఆడిపోసుకుంటుంది. ఈ లోకం నిన్ను ఎప్పటికీ క్షమించదు. చూడండి, మీరు గమనించండి, నిన్న ఒక తల్లి తీసుకుని వచ్చింది ఒక అబ్బాయిని. వాడు చిన్న వయసులోనే వాడి తలంపులు పాడైపోయినాయి, గంజాయికి అలవాటు పడ్డాడు. ఏమండి, ఆ తల్లి యవన కాలంలో తన భర్త చనిపోతే కడుపులో పెట్టుకొని పెంచుకుంది. ఈ రోజును వాడి శత్రువు ఎవరో తెలుసా? తన యవన కాలంలో పెళ్లి చేసుకోకుండా ఏ బిడ్డ కొరకు బ్రతికిందో ఆ బిడ్డే ఆ తల్లికి శత్రువు. ఆ బిడ్డకి శత్రువు తల్లే. తన సర్వస్వాన్ని దారిపోసుకుంది, తన కలిగిందంత తన కొరకు వస్తుంది. వాడిచ్చిన బహుమానం ఏంటి తెలుసా? గంజాయితో కూడిన అలవాటు, మందుతో కూడిన అలవాటు, పాపిష్టి పనులతో కూడిన అలవాటు. ఏమాత్రం వాడిని ఏమన్నా అంటే చచ్చిపోతాననే బెదిరింపు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాననే బెదిరింపు. కానీ ఈడు ఒకవేళ రోడ్డు మీదకి వెళ్ళి తాగి పడిపోతే తీసుకొచ్చుకునేది ఎవరో తెలుసా? చెప్పరేంటమ్మా? తల్లి లేదా తండ్రి ఉంటే తండ్రి. ఈడి ముఖానికి ఎవడండి ముద్దేస్తాడు?
ఎవడైనా గ్రహించి నా తండ్రి ఇంట్లో అనేక ఆశీర్వాదాలు ఉన్నాయి, ప్రేమ దొరికిద్ది, జాలి దొరికిద్ది, మంచి సలహాలు దొరుకుతాయని కానీ వస్తే ఆ బిడ్డ ఎంత దీవించబడతాడో. అదే ఆ తల్లిదండ్రులకున్న ప్రేమ కంటే కొన్ని వేల రెట్లు ఎక్కువ ఉన్న ప్రేమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ. లోకం నిన్ను వాడుకొని విడిచిపెట్టేసిద్ది బ్రదర్. నీ బలమంతా తరిగిపోయిన తర్వాత రిటైర్మెంట్ పేరుతో నిన్ను పక్కన నెట్టేసిద్ది తెలుసా? నువ్వు రిటైర్డ్ అయ్యావంటే దాని అర్థం ఏంటి? లోకానికే నువ్వు రిటైర్డ్ అయ్యావని అర్థం. ఇంకా తర్వాత కుక్క కాపలే మనవాళ్ళకే మనవరాళ్ళకే. అరే అబ్బాయి ఏటు వెళ్తున్నావురా? అయ్యో అయ్యో నేను అరే పడిపోతావు అబ్బాయి. పడిపోయాడు. ఇంట్లో నుంచి కోడలు గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఏం చేస్తున్నావు ఇక్కడ? పిల్లాడు పడిపోలేదా? బుర్ర ఉండాలి, వయసు పెరిగింది కానీ బుర్ర పెరగలేదు నీకు. అయ్యో నన్నేం చేయమంటావే, నేను వాడమ్మట పరిగెడుతున్నాను, నన్ను అంటావే అమ్మాయా. ఈ మాత్రపు బ్రతుక్కి దేవుడిని విడిచిపెట్టుకుంటావా? లోకం నీతో పని అయిపోయిన తర్వాత నీకు మొద్దైదు, నీకు తెలుసో తెలీదో, నా దేవుడు ఒక మాట ఇచ్చాడు, వాగ్దానం చేశాడు, ముదిమి వచ్చేంత వరకు నేను నిన్ను ముద్దు పెట్టుకుంటానన్నాడు. ఏం తీర్మానం చేస్తున్నావు? ఏం తీర్మానం చేస్తున్నావు? నీ వృద్ధాప్యంలో నిన్ను దేవుడు తోడై ఉండేవాడు, నీ ఆరోగ్యాన్ని కాపాడేటువంటి వాడు, నిన్ను నీ పిల్లలకి నీ మీద ప్రేమను పుట్టించువాడు ఆయనే. అర్థమవుతుందండి? కానీ యవన కాలంలో నీ తీర్మానం ఏమిటి? ప్రభువా, దుష్ట సాంగత్యం చేయను నాయనా, భక్తిహీనులతో తిరగను ప్రభువా, పరిశుద్ధులైన దేవుని పిల్లలతో నేను సహవాసం చేస్తాను, నీతో నేను ఉంటాను ప్రభువా, నా జీవితకాలం అంతా నేను బ్రతుకుతాను ప్రభువా. మా కులం నన్ను వెలివేయొచ్చు, నా మతం నన్ను హీనంగా చూడొచ్చు, నేను వారి దృష్టికి వెర్రివారిగా ఉండొచ్చు, కానీ నీ కులం కులం అంటున్నావు కదా, నీ కులంలో నువ్వు గొప్ప అనుకుంటుందా? ఎందుకు అనుకుంటుందండి? ఎవరు డబ్బులుంటే నీ కులంలో వారే గొప్ప అని చెబుతుంది లోకం. ఎవరు పలుకుబడి ఉంటే వారే గొప్ప అని చెబుతుంది ఈ లోకం. కానీ నువ్వేమీ లేనివాడివని, డబ్బు లేదని, విలువ లేదని, స్థితిగతులు సరిగా లేవని దేవుడు నిన్ను కోరుకున్నాడు. దేవుడు నిన్ను కోరుకున్నాడు. నువ్వెవరిని కోరుకుంటున్నావు? నా కులం గొప్పదని కోరుకుంటున్నావు, నా మతం గొప్పదని కోరుకుంటున్నావు. కానీ నీ మతంలో నీకు విలువ ఉందా? నీ మతంలో కూడా ఎవరికి విలువ ఉంది? ఎవడికి డబ్బు ఉంటే వాడికి విలువ ఉంటుంది నీ మతంలో. నీ కులంలో ఎవడికి విలువ ఉంది? ఎవడికి డబ్బు ఉంటే, ఎవడికి పలుకుబడి ఉంటే వారికే పెద్ద పీటేస్తారు. నిన్ను ఎవడు పట్టించుకుంటారు? నువ్వు మీసాలు మెలేసుకోవడమే తప్ప, నువ్వు వారి మీద మమకారం పెంచుకోవడమే తప్ప, నువ్వు వారు నాకు ఉన్నారనుకో నువ్వు భ్రమపడమే తప్ప, ఎవడండి నీ మీద జాలి చూపించేది? ఒకసారి ఆలోచించండి. నా ప్రభు, మనందరి కొరకు ప్రాణం పెట్టిన నీ ప్రభు, సర్వ శరీరులకు దేవుడైన నా రక్షకుడు, నువ్వు చితికిపోయావని, జీవితంలో ఓడిపోయావని, పేదరికంలో ఉన్నావని, అనారోగ్యం పాలయ్యావని, వయసు అయిపోయిందని, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరని, నీ సొమ్ము తిన్న వారంతా నీ శత్రువులుగా మారిపోయారని అర్థమవుతుందా? నిన్ను నీవు ద్వారా మేలు పొందినటువంటి వారే నీకు కీడు తలపెడుతున్నారని ఆయన జాలిపడి ఆయన చేతులు చాసి నిన్ను పిలుస్తున్నాడు నా ప్రభు. అందుకనే బైబిల్లో ఒక మాట ఉంది, నీ కొరకు ఆయన దినమెల్లా చేతులు చాసి ఉంచారట. నువ్వేమో అటు చూస్తున్నావు, నీ ప్రభు నీ వైపు చూస్తున్నాడు చేతులు చాపి. ఇప్పుడు నువ్వు ఒక్క మాట చెప్పగలవా? నా తండ్రి, నేను నీ సన్నిధిలో బ్రతుకుతాను, నీ రెక్కల చాటును జీవిస్తాను, నీ కుటుంబంలో నేను జాయిన్ అవుతాను, ప్రభువా నీవే నాకు కావాలి. ఈ తీర్మానం నీ స్థితిగతులు మారుస్తుంది.